ఈరోజు తెలుగు రాష్ట్రాల్లో మాత్రమే కాదు, భారతదేశ యావత్తు కూడా ఒక రకమైనటువంటి క్రైస్తవ వ్యతిరేకత మనకు కనిపిస్తుంది. అండ్ ఆర్కెస్ట్రేటెడ్, కావాలనే ఒక వ్యూహం, ఒక ప్రణాళికాబద్ధంగా క్రైస్తవ వ్యతిరేకతను భారతదేశంలో పెంచి పోషిస్తూ ఉన్నట్లుగా మనకు కనిపిస్తుంది. సో క్రైస్తవులముగా, నిజమైన మానవ సమాజముగా, నిజమైన మానవతకు మాదిరి చూపించే వాళ్ళంగా మనం ఎలా సిద్ధపడాలి, ఏ విషయాల్లో సిద్ధపాటులో మనం ఉండాలి, ఈ విషయాన్ని మీ ముందు తీసుకుని రావటమే ఈరోజు మొదటి సెషన్లో నేను చేస్తున్నటువంటి ఈ చిన్న ప్రయత్నం. ఈ ప్రయత్నంలో దేవుని వాక్యంలో నుంచి మనం ఏ విధంగా ప్రిపేర్డ్గా ఉండాలి అన్న విషయాన్ని మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాను. అయితే మీకు తెలియదు అని కాదు నా ఉద్దేశం. మీకు తెలియదు కాబట్టి నేను చెప్తాను, మీరు వినండి అన్నది నా ఉద్దేశం కాదు. కానీ కలిసి కొన్ని విషయాలు మనం చర్చించుకుంటే, మళ్ళీ ఒకసారి మనకు తెలిసిన, ఆల్రెడీ తెలిసిన విషయాల్ని నెమరు వేస్తే మనం కొంచెం స్పష్టంగా మనం చెప్పాలనుకుంటున్న సందేశాన్ని, మన జీవన విధానాన్ని, మనం ఎందుకు, మన హోప్ ఏమిటి, ఆ నిరీక్షణను ప్రజల ముందుకు తీసుకెళ్లేందుకు ఇంకొంచెం బెటర్గా పనిచేయగలుగుతాం. దానికోసమనే ఈ మొదటి సెషన్లో మనల్ని సమర్థించుకోవటం కాదు, క్రైస్తవ జీవన విధానాన్ని సమర్థించటం అనేటటువంటి, లేకపోతే apologetics అని ఇంగ్లీష్లో పిలుస్తారు కానీ క్రైస్తవ సమర్థనా శాస్త్రం అని తెలుగులో అంటారు. పేరు ఏదైనా చేయాలనుకున్నటువంటి పని అదే. సో ఇంతకు దేవుడికి ఇది అవసరమా? దేవుడు మనలను ఎప్పుడైనా సరే మీరు నన్ను సమర్థించండి అని చెప్పాడా? సమర్థించే వారి అవసరత ఉందా అని గనక ఆలోచిస్తే దేవుడు అలా చేయమని చెప్పాడు అని దేవుని వాక్యం చెబుతుంది. దేవునికి కాదు, కానీ దేవుడు నేర్పినటువంటి, ఇచ్చినటువంటి బోధ, మనకున్నటువంటి దృక్పథం, మనకున్నటువంటి ప్రపంచ దృక్పథాన్ని ప్రజల ముందు స్పష్టంగా ఉంచాలని, స్పష్టంగా ఉంచడం మాత్రమే కాదు, ఎవరైనా ప్రశ్నిస్తే దానికి సరైనటువంటి, సూట్ అయినటువంటి అణకువతో మనల్ని మనం తగ్గించుకుంటూ సమాధానం చెప్పడం అన్నది దేవుని వాక్యం ఇస్తున్నటువంటి ఆజ్ఞ. ఆ ఆజ్ఞ ఉంది కాబట్టి మనం కేవలం నోరు పారేసుకుని ఇటు అటు అరవటం కాదు, కేవలం మనకు ఎదురొచ్చిన వాళ్ళు, అడ్డొచ్చిన ప్రతి ఒక్కరిని మనం ఇష్టం వచ్చినట్టు మాట్లాడాలి అనేది కాదు, ఆర్గ్యుమెంట్స్లోకి వెళ్ళటం కాదు, మనిషిని గెలుచుకోవటం, మనిషిని గెలుచుకోవటం కోసం సరైన రీజన్ చెప్పటం, సరైన రీజనింగ్తో ప్రజలను ఆకట్టుకోవటం, ఈ పనినే మనం చేయాలి. ఆయన మార్గాన్ని, ఆయన దృక్పథాన్ని ప్రజల మధ్యకు తీసుకుని వెళ్ళినప్పుడు, ప్రజలు ప్రశ్నించినప్పుడు సరైన పద్ధతిలో సమాధానం చెప్పాలి. అలా చెప్పటానికి మనం సిద్ధపడాలి. ఇక్కడ వాడబడినటువంటి పదం బైబిల్ గ్రంథంలో అపలోగియా అన్న పదం. అపలోగియా అని అంటే టు గివ్ రీజన్, కారణం చెప్పటం, హేతువు చూపించటం. మన దేవుడు హేతువు ఇచ్చే దేవుడు, హేతువు ఇవ్వమని చెప్పే దేవుడు. గుడ్డిగా నమ్మండి అని చెప్పే దేవుడు మన దేవుడు కాదు. ఈరోజు ఈ ఉదయం యువకులు, యువతులు చాలామంది ఇక్కడ ఉన్నారు. మనందరం కూడా ప్రిపేర్డ్గా ఉండాలి అని దేవుని వాక్యం చెప్తుంది. దేవుని వాక్యంలో నుండే ప్రిపేర్ అవ్వాలి. దేవుని వాక్యం మనకు ఒక ఫౌండేషన్ లాగా ఉండాలి. గట్టిగా మనం దాని మీద నిలబడగలగాలి.